ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది, ప్లస్ మొత్తం కలంకారీలో ఉంటుంది sari. Georgette, pure georgette mangalsutra with silver foil print. Colours ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, బార్డర్స్ అన్ని చేంజ్ అవుతాయి చూడండి. మొత్తం జరీ వీవింగ్ ఉంది దీంట్లో చూడండి. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్ ఉంది ఎస్ఆర్ టెక్స్టైల్లో ఈసారి. ఈసారి ఆషాఢం ప్లస్ బోనాల్లో only four thirty eight rupees, only five days sale miss కాకండి. మనకు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, only two seventy nine rupees కేవలం. కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి మంచి colour chart. Only six piece set ఉంటుంది ఇది. కాదు, ఫుల్ స్టాక్ ఉంది మన ఎస్ఆర్ టెక్స్టైల్లో చూడండి. డోలాలో చూడండి, ఇలా వచ్చేసి పళ్ళు వస్తుంది. షర్ట్ తెచ్చాను చూడండి, బౌరాని ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది శారీ, వెయిట్ లెస్ ఉంటుంది ఇది. ఇట్లా కంపల్సరీ షాప్ కి విజిట్ చేసి తీసుకెళ్ళండి. దీంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసి five days special price only. చిన్న చిన్న సెట్స్, ఎందుకంటే మన అక్క చెల్లెలు ఈజీగా సెల్ చేసుకోవచ్చు కాబట్టి. దీని ప్రోగ్రామ్ పట్టు శారీ చూడండి, ఇలా ఉంది శారీ చూడండి, మొత్తం బార్డర్ చూడండి, పట్టు మొత్తం ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నమ్మలేని ప్రైస్ ఆషాఢం సేల్లో ఓన్లీ ఇలా సిక్స్ పీస్ ఉంటుంది శారీ చూడండి, మొత్తం ఇలా వస్తుంది, ఇలా సిక్స్కి six.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం S A Textiles దగ్గర అయితే ఉన్నామండి. ఆషాఢం మరియు బోనాలు ఫైవ్ డేస్ స్పెషల్ సేల్ అయితే రన్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది కంప్లీట్లీ కూడా wholesale షాప్ అండి. సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు. ఇక Shop Address డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hi friends, welcome to S A Textile. S A టెక్స్టైల్స్లో ఈసారి ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్ ఉంది. ఓన్లీ కేవలం five days special sale S A టెక్స్టైల్లో. ఈసారి మన అక్క చెల్లెలు ఈ సేల్ మిస్ కాకండి. మళ్ళీ మళ్ళీ చాలా చాలా మన అక్క చెల్లెలు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి మళ్ళీ ఆషాఢం ప్లస్ బోనాల్ sale only five days sale తెచ్చాను. ఈసారి మాత్రం చాలా చాలా డిస్కౌంటింగ్ సేల్స్లో చాలా మంచి మంచి ఐటమ్ sarees తెచ్చాను. తప్పకుండా వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మన అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేసి షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది Bharat petrol Bharat petrol pump దానికన్నా కొంచెం ముందు రాగానే తెలంగాణ హైకోర్టు ఉంటుంది. Telangana high court gate number four తర్వాత ఫైవ్ వస్తుంది. ఫైవ్ ఆపోజిట్ లైన్ ఆపోజిట్ గల్లీలో లెఫ్ట్ సైడ్లో G plus two building S A Textiles ఉంటుంది. ఈసారి మన అక్క చెల్లెలకు చాలా మంచి మంచి ఫ్యాన్సీ డైలీ వేర్ అన్ని చీరలు చూయి చూపించబోతున్నాను. కానీ only five days sale discounting ప్రైజెస్తో plus minimum online shopping వచ్చేసి ఫైవ్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ రూపీస్. మన షాప్ వచ్చేసి ప్యూర్ wholesale షాప్. సింగిల్ శారీకి మాత్రం అడగకండి. ఈసారి చాలా డిస్కౌంటింగ్ ప్రైస్తో లాభాలు పొందే ఐటమ్తో మా అక్క చెల్లెలు చూపిస్తున్నాను. ఫస్ట్ ఐటమ్ చూద్దాం చూడండి. ఇది వచ్చేసి రీనియల్ చూడొచ్చు మీరు, ఎంత సాఫ్ట్ ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది శారీ. ఒక శారీ మన అక్క చెల్లెలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆషాఢం ధమాకా సేల్ ప్లస్ బోనాల్ సేల్లో చూపించబోతున్నాను శారీ చూడొచ్చు మన అక్క చెల్లెలు. శారీ చూడండి ఎలా ఉంటుంది, శారీ చూడండి ఎలా ఉంది. ప్యూర్ వెయిట్లెస్. ప్రైసెస్ చెప్తే షాకింగ్ అయిపోవాలి. ఈసారి ఎస్ఐ టెక్స్టైల్లో చాలా ధమాకా సేల్ ఉంది. ఓన్లీ కేవలం ఐదు రోజుల సేలలో శారీ చూపించే అన్ని విత్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కలర్స్ డిజైన్స్ అన్ని వేరే వేరే ఉంటాయి చూడొచ్చు. టెన్కి ten different colours different designs ఉంటాయి చూడొచ్చు. ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ వచ్చాను మన అక్క చెల్లెలకు. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం. వన్ ట్వంటీ నైన్ రూపీస్లో టెన్ పీస్ సెట్ వస్తుంది. సింగిల్ సెట్ కావాలంటే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్ళండి. ఇది వచ్చేసి ప్యూర్ wholesale షాప్, సింగిల్ శారీకి మాత్రం అడగకండి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి. ఇది వచ్చేసి రిమ్జిమ్ చూడొచ్చు. శారీ చూడండి, ఒకటి శారీ ఇట్లా చూపిస్తున్నాం మా అక్క చెల్లెలకు. మొత్తం సిల్వర్ లైనింగ్స్ లో ఉంటుంది శారీ ఇట్లా మొత్తం చూపిస్తున్నాను చూడండి. శారీ ఇట్లా చాలా చాలా ఈ శారీ మాత్రం ఎస్ఏ టెక్స్టైల్స్ లో ఛాలెంజింగ్ ప్రైజెస్ తో శారీస్ ఉన్నాయి. కంపల్సరీ మొత్తం వీడియో చూడండి. శారీ చూడండి మేడం, శారీ చూడండి వచ్చేసి పళ్ళు పాట్ మొత్తం దీంట్లో జరీ వీవింగ్ ఉంది చూడొచ్చు మీరు. మొత్తం ప్యూర్ జరీ వీవింగ్ ఉండొచ్చు మొత్తం శారీలో. శారీలో వస్తుంది. నేను చూపించే అన్ని శారీస్ విత్ బ్లౌజ్తో ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ నేను డైరెక్ట్ చెప్పేస్తాను మన ఎస్ఏ టెక్స్టైల్లో. చూడండి ఇలా శారీ వస్తుంది, మొత్తం బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో sixteen piece sixteen four designs కలిపి సిక్స్టీన్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. చూడండి డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి. సిక్స్టీన్ పీస్ సెట్ వస్తుంది. ఇది కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడండి దీని ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో only one seventy eight rupees, నూట డెబ్బై ఎనిమిది రూపాయలు కేవలం. ఈసారి వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ఛాలెంజింగ్ ప్రైస్ ఎస్ఆర్ టెక్స్టైల్ లభిస్తాయి. నెక్స్ట్ శారీ చూస్తున్నా చూడొచ్చు. ఇది వచ్చేది చూడండి ప్యూర్ జార్జెట్లో మంగళసూత్ర ప్లస్ మొత్తం ఫాయిల్ సిల్వర్ ఫాయిల్ ఉంటుంది మొత్తం శారీలో చూస్తున్నాం మన అక్క చెల్లెలకు. ఈ సారీ మాత్రం ఎస్ఏ టెక్స్టైల్స్లో మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్లో చీరలు చూపించబోతున్నాను. చూడండి శారీ చూడండి, శారీ శారీ చూడొచ్చు మన అక్క చెల్లెలు. ప్యూర్ ఫాయిల్ ప్రింట్లో ఉంది కాబట్టి శారీ ఓపెన్ అవ్వట్లేదు చూడండి. శారీ ఇలా వస్తుంది, ప్యూర్ ఫాయిల్ ప్రింట్ శారీ మొత్తం ఉంటుంది, ప్యూర్ ఫాయిల్ సిల్వర్లో ఉంటుంది. ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడొచ్చు. బ్లౌజ్ ఇట్లా మొత్తం బూటీలో ఉంది చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఓన్లీ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. Eight K different colours different designs, challenging price S A textiles ఈ price georgette pure georgette mangalsutra with silver foil print. దీని ప్రైస్ వచ్చేసి only two ninety eight rupees, రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు కేవలం. చూడండి ప్యూర్ వీవింగ్లో ఉంది శారీ మొత్తం చూడొచ్చు. ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. Eight K different colours different designs ఉంటాయి చూడొచ్చు శారీలో చూడొచ్చు. దీంట్లో నేను శారీ బార్డర్స్ చూస్తున్నాను. ఇలాంటి బార్డర్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి శారీలో. ఒక శారీలో చూపిస్తున్నాను చూడండి మన అక్క చెల్లెలకి. శారీ చూడండి ఎలా వస్తుంది. శారీ చూడండి ఇలా వచ్చేసి శారీ ఇలా వస్తుంది. శారీ చూడండి ప్రతి పళ్ళుకి డిజైన్ ప్లస్ బార్డర్ చేంజ్ అవుతుంది. ఎయిట్ కే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, బార్డర్స్ అన్ని చేంజ్ అవుతాయి చూడండి. మొత్తం జరీ వీవింగ్ ఉంది దీంట్లో చెక్స్లో చూడొచ్చు. చూడండి ఇప్పుడు చెప్పినట్టు చూడండి చూడండి బార్డర్ చూడండి, అన్ని ఎయిట్ కే డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. దీని ప్రైస్ ఇట్లా షాకింగ్ ప్రైస్ ఉంది ఎస్ఏ టెక్స్టైల్లో. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మూడు వందల ఏడు రూపాయలు, త్రీ జీరో సెవెన్ కేవలం ఫైవ్ డేస్ ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో. నెక్స్ట్ శారీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి, హైలైట్ ఐటమ్ చూడొచ్చు. ప్యూర్ జార్జెట్లో వైట్ లెస్ ఉంటుంది, ప్లస్ బార్డర్ వచ్చేసి ఫ్లోరాలో ఉంటుంది చూడండి. శారీ చూడండి ఇలా సపరేట్ ఉంటుంది, శారీ బ్లౌజ్ సపరేట్ వస్తుంది. శారీ మాత్రం మొత్తం వ్యూ మొత్తం వెయిట్ లెస్ శారీ ఉంటుంది చూడొచ్చు. శారీ ఇట్లా చూడండి, శారీ చూడండి ఎలా ఉంటుంది. శారీ ఇలా వస్తుంది మొత్తం ప్యూర్ వెయిట్ లెస్ చీర మొత్తం బార్డర్ ఇట్లా చూడొచ్చు మీరు. చూడండి ఇలా మొత్తం వెయిట్ లెస్లో వస్తుంది. ఇది ఇలా ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, ప్లస్ ఇలా సీక్వెన్స్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడొచ్చు, వర్క్ బ్లౌజ్ చూడొచ్చు. ప్యూర్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది ఇది. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్ చూడొచ్చు. బ్లౌజ్ చూడండి. ఆషాఢం ఫైవ్ డేస్ ప్లస్ బోనాల్ ఫైవ్ డేస్ ఎస్ఆర్ టెక్స్టైల్లో ఈసారి ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి. మొత్తం సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడొచ్చు. కలర్ చార్ట్ చూడండి. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్ ఉంది ఎస్ఆర్ టెక్స్టైల్లో ఈసారి. దీని ప్రైస్ వచ్చేసి చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి only only two seventy nine rupees, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కేవలం ఎస్ఆర్ టెక్స్టైల్లో. ప్లస్ ఇంకోటి తెచ్చాను చూడండి, డిజిటల్ ఫ్యాన్సీ డిజిటల్లో విత్ గ్యాప్ బార్డర్ చూడొచ్చు. మొత్తం డిజిటల్ ఉంది, ఫ్లోరా డిజైన్లో చూడొచ్చు. శారీ మొత్తం చూడండి. ఈసారి మాత్రం మన అక్క చెల్లెలకు ఒకటే చెప్తున్నాను, ఈ వీడియో మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఈ సేల్ మాత్రం మిస్ కాకండి చూడండి. సో శారీలో చూపిస్తున్నాను, శారీ చూడండి ఎలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది విత్ లట్కన్స్తో ఉంది చూడొచ్చు. పళ్ళు ఉంది, గ్యాప్ బార్డర్ చూడొచ్చు మీరు ఎలా ఉంది. ప్లస్ టూ సైడ్ బార్డర్ ఉంది. శారీ ఇట్లా చూడండి ఎలా వస్తుంది. శారీ చూడండి ఎలా వస్తుంది. ఇది ఇలా చాలా ఓన్లీ చిన్న సెట్ ఉంటుంది, ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. మొత్తం గ్యాప్ బార్డర్తో ఉంది చీర విత్ బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. బ్లౌజ్ ఇలా వస్తుంది సపరేట్గా చూడొచ్చు. దీంట్లోనే చూడండి కాంబినేషన్లో ఉంది బ్లౌజ్ ఇట్లా చూడొచ్చు. ఇది ఇట్లా ఓన్లీ ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. ఎయిట్ కే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. కలర్ చార్ట్ చూడండి. దీని ప్రైస్ ఇట్లా ఆషాఢం ఎస్ఆర్ టెక్స్టైల్లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. దీని ప్రైస్ నమ్మలేని ప్రైస్ నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు కేవలం. దీని ఎన్ఆర్పి దీని ఎంఆర్పి వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంది. ఈసారి ఆషాఢం ప్లస్ బోనాల్లో only four thirty eight rupees, only five days miss కాకండి మన అక్క చెల్లెలు. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి, విత్ బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు. తనూజా సిల్క్, ఇది ఇట్లా గ్యాప్ ఆర్డర్లో ఉంది ఐటమ్ చూడొచ్చు మీరు. దీంట్లో ఇట్లా మొత్తం డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. కలర్ చూడండి ఎలా ఉంది. కలర్స్ మాత్రం దీంట్లో చాలా పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూస్తున్నాం అక్క చెల్లెలు చూడండి. శారీ చూడండి మేడం ఎలా ఉంది, ఎలా బ్రైట్ ఉంది శారీ చూడొచ్చు విత్ గ్యాప్ బార్డర్లో. శారీలో చూడండి ఎలా ఉంటుంది. ఇట్లా చాలా చిన్న సెట్ ఉంటుంది, చాలా చిన్న set, only eight piece set వస్తుంది చూడండి. Eight K different colours different designs ఉంటాయి. దీని ప్రైస్ ఇట్లా షాకింగ్ ప్రైస్ ఉంది ఎస్ఆర్ టెక్స్టైల్లో. ఈసారి మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ ఎస్ఆర్ టెక్స్టైల్ అనగానే గుర్తుకొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి ఆషాఢం ప్లస్ బోనాల్లో కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, only two seventy nine rupees కేవలం. హెవీ ఫ్యాన్సీలో తెచ్చాను చూడొచ్చు. విత్ సపరేట్ వర్క్ ఉంటుంది, బ్లౌజ్ సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు మీరు. శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్లో ఉంటుంది శారీ మొత్తం చూడొచ్చు. చూడండి శారీలో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం అక్క చెల్లెలకి. శారీ చూడండి ఎలా వస్తుంది. శారీ చూడండి మొత్తం ఫాయిల్ ప్రింట్లో విత్ సిల్వర్ ఫాయిల్ ప్రింట్ ఉంది చూడొచ్చు మీరు. శారీ చూడండి, ఇది ఇలా చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. బా ఓన్లీ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మార్కెట్లో ఉంటుంది two hundred two fifty rupees. నేను మొత్తం చీరతో చెప్తాను ప్రైస్ వచ్చేసి. ఆషాఢం ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో చాలా డిస్కౌంటింగ్ ప్రైజెస్లో ఉంది చూడండి. దీనిలో కలర్ చార్ట్ చూడండి మేడం, ఇలా ఉంది కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి మంచి colour chart. Only six piece set ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఆషాఢంలో ఎస్ఏ టెక్స్టైల్లో మూడు వందల అరవై ఆరు రూపాయలు, కేవలం three twenty six rupees. Madam next item తెచ్చాను చూడండి, డోలా. డోలాలో ఉంటుంది మొత్తం ఐటమ్ చూడొచ్చు, విత్ కలంకారీ స్టైల్ ఉంటుంది డోలాలో మొత్తం శారీ చూడొచ్చు మీరు. దీంట్లో మాత్రం స్టాక్ ఈసారి ఫుల్ ఉంది ఎస్ఏ టెక్స్టైల్లో ఆషాఢంలో కాబట్టి, ఆషాఢం సేల్ కాబట్టి ఈసారి లిమిటెడ్ స్టాక్ కాదు, ఫుల్ స్టాక్ ఉంది మన ఎస్ఏ టెక్స్టైల్లో చూడండి. డోలాలో చూడండి ఇలా వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ చూడండి టూ సైడ్ బార్డర్ ఉంటుంది చూడొచ్చు శారీలో చూడొచ్చు మీరు. పట్టు స్టైల్ బార్డర్ ఉంది చూడొచ్చు మీరు, ఎలా ఉంది బార్డర్ చూడొచ్చు మీరు. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇట్లా ఓన్లీ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా చూడండి కాంట్రాస్ట్లో ఎలా ఉంది బ్లౌజ్. దీని ప్రైస్ చెప్పే ముందు దీనిలో కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి, ఓన్లీ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది ఇది, కేవలం eight piece set. Eight K different colours ఉన్నాయి. దీని ప్రైస్ ఈసారి ఆషాఢం ప్లస్ బోనాలు కలిపి ఎస్ఆర్ టెక్స్టైల్లో ఫైవ్ డేస్ సేల్లో మూడు వందల పంతొమ్మిది రూపాయలు కేవలం, త్రీ వన్ నైన్ కేవలం. కోటా టిష్యూ పట్టు చూడొచ్చు, దీంట్లో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి చూపిస్తున్న. ఒక శారీలో చూడండి కోటా టిష్యూ పట్టు చూడొచ్చు, శారీ ఎలా ఉంది. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాం మన అక్క చెల్లెలకు. శారీ ఇట్లా చూడొచ్చు మన అక్క చెల్లెలు. మనం ఈ ప్రతిసారి శారీ ఎందుకు చూపిస్తున్నాం అంటే మన అక్క చెల్లెలు తెలుస్తుంది శారీ ఎలా ఉందని చూడొచ్చు. కోటా టిష్యూ పట్టు చూడొచ్చు, ఇలా చూడండి శారీ మొత్తం చూడండి. దీంట్లో త్రీ డిజైన్స్ ఉన్నాయి, వీడియోలో ఎంత అవుతుంది వాటి నేను చూపించలేను. త్రీ డిజైన్స్ ఉంటాయి దీంట్లో మొత్తం శారీ చూడొచ్చు మీరు. ఇది చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది చూడొచ్చు మీరు. సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు. దీని ప్రైస్ ఎస్ఏ టెక్స్టైల్లో ఈసారి నమ్మలేని price three seventy nine rupees కేవలం three seventy nine. Madam next item తెచ్చాను చూడండి, బౌరాని ప్యూర్ జార్జెట్లో ఉంటుంది శారీ, వెయిట్లెస్ ఉంటుంది ఇది. ఇట్లా విత్ మొత్తం జరీ వీవింగ్ ఉంది దీంట్లో. ఇట్లా ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూస్తున్నాం మన అక్క చెల్లెలు చూడండి. దీంట్లో ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. మనం ఏది వీడియోలో చూస్తున్నాం అదే డిజైన్స్ మాత్రం అవైలబుల్ ఉండవు. చూడండి డిజైన్ చూడండి ఎలా ఉంటాయి చూడండి. దీంట్లో ఇది బ్లౌజ్ ప్లస్ పళ్ళు వచ్చేసింది చూడొచ్చు మీరు వీడియోలో చూడండి. చూడండి దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, ప్లస్ జరీ వీవింగ్ ఉంది మధ్యలో చూడొచ్చు మీరు. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లస్ పళ్ళు వచ్చేసింది. ఇది క్యాటలాగ్ సెట్ ఉంటుంది, ఎయిట్ కే డిఫరెంట్ కలర్స్ ఉండే చూడొచ్చు. దీని ప్రైస్ ఇట్లా ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో నమ్మలేని price two ninety four rupees కేవలం రెండు వందల తొంభై నాలుగు రూపాయలు కేవలం. దీంట్లో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి, మీరు వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి pure wholesale shop, minimum five thousand లేదా టెన్ థౌసండ్ రూపీస్ షాపింగ్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మౌస్ క్రేప్లో విత్ గ్యాప్ బార్డర్ చూడొచ్చు మీరు. ప్యూర్ మౌస్ క్రేప్ ఉంటుంది శారీ. ఇది ఇట్లా సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూస్తున్నాను చూడొచ్చు. శారీ చూడండి. ఈసారి ఎస్ఏ టెక్స్టైల్స్ మాత్రం వీడియో మొత్తం చూడండి కంపల్సరీ. వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను ఐటమ్స్ చూపించలేకపోతున్నాను. చూడండి శారీ ఎలా వస్తుంది చూడండి. శారీ చూడండి ఎలా ఉంది. డిజైన్స్ మాత్రం దీన్ని మన దగ్గర చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి ఎస్ఏ టెక్స్టైల్స్లో. వీడియో ఏంటంటే లెంత్ అవుతుంది కాబట్టి మనం చూపించలేము. కంపల్సరీ షాప్కి విజిట్ చేసి తీసుకెళ్ళండి. దీంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్లో ఉంది. సాఫ్ట్ సారీ ఉంటుంది, pure hundred percent fabric sari. ఇది వచ్చేసి నమ్మలేని ప్రైస్ రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, only two eighty eight rupees. Madam next item తెచ్చాను చూడండి. ఛాలెంజింగ్ ప్రైస్తో ఉంటుంది ఈసారి ఐటమ్. ప్యూర్ విస్కోస్ ఫ్యాన్సీ బనారస్లో ఉంది, విత్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ ఇట్లా చూస్తున్నాను చూడొచ్చు, ప్యూర్ విస్కోస్లో ఉంది శారీ. ఈసారి ఆషాఢం సేల్ ఎస్ఏ టెక్స్టైల్లో నమ్మలేని ప్రైస్ ఉంటుంది ఈసారి ఆషాఢం మాత్రం. మన అక్క చెల్లెలు మళ్ళీ మళ్ళీ దయచేసి చెప్తున్నాను, ఈ సేల్ మాత్రం మిస్ కాకండి. మన అక్క చెల్లెలు ప్యూర్ ఫ్యాన్సీ బనారస్లో ఉంటుంది, విస్కోస్లో బార్డర్ చూస్తే మొత్తం పట్టు బార్డర్ ఉంటుంది, టూ సైడ్ బార్డర్ ఉంటుంది, ఈక్వల్ బార్డర్ ఉంటుంది చూడొచ్చు. దీని ఎంఆర్పి ఎస్ఏ టెక్స్టైల్స్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. కానీ ఈసారి ఫైవ్ డేస్ ఆషాఢంలో దీని ప్రైస్ చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు, ప్యూర్ ప్యూర్ బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు. బూటీలో చూడొచ్చు, బ్లౌజ్ వచ్చేసి మొత్తం చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇలా చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది చూడండి. సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఈసారి మన ఎస్ఏ టెక్స్టైల్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నాం, కానీ ఎస్ఏ టెక్స్టైల్లో ఈసారి ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో దీని ప్రైస్ వచ్చేసి five days special price only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, ఫ్యాన్సీలో తెచ్చాను చూడండి, చెక్స్లో ఉంది చూడండి, నెలిన్ చెక్స్లో ఐటమ్ వచ్చింది ఫ్యాన్సీలో చూడొచ్చు మీరు. చూడండి ఇలా వస్తుంది. ఒక శారీ ఇట్లా చూస్తున్నాను మా అక్క చెల్లెలకి, శారీ చూస్తే తెలుస్తుంది కాబట్టి చూస్తున్నాను చూడండి. శారీ చూడండి ఫ్యాన్సీలో మొత్తం విత్ చెక్స్తో మొత్తం జరీ ఉంది చూడొచ్చు మీరు. టూ సైడ్ బార్డర్ ఉంటుంది ఇలా చూడండి, ఇలా వస్తుంది మొత్తం శారీ. ఇది ఇట్లా చాలా చిన్న సెట్ ఉంటుంది, only six piece set, six different colours, different designs ఉంటాయి మన సెట్ ఎక్స్ట్రాలో చూడొచ్చు. చిన్న చిన్న సెట్స్ ఎందుకంటే మన అక్క చెల్లెలు ఈజీగా సెల్ చేసుకోవచ్చు కాబట్టి. దీని ప్రైస్ ఇట్లా ఫైవ్ డేస్ ఆషాఢం ప్లస్ బోనాల్లో ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలు కేవలం, త్రీ జీరో నైన్ రూపీస్ కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను, టూ గ్రామ్ పట్టు చూడొచ్చు. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాను ఎలా ఉంది శారీ చూడొచ్చు. ప్యూర్ టూ గ్రామ్ పట్టు ఉంటుంది శారీ చూడండి. శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంటుంది.
శారీ చూడండి ఇలా వస్తుంది. శారీ చూడండి ఎలా వస్తుంది చూడండి. టూ గ్రామ్ పట్టు శారీ చూడండి ఇలా ఉంది. శారీ చూడండి మొత్తం బార్డర్ చూడండి, పట్టు మొత్తం ఉంటుంది. దీని ప్రైస్ ఈ శారీ మాత్రం మన ఎస్ఆర్ టెక్స్టైల్లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్, ప్లస్ ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్ ఉంది కాబట్టి, plus only four piece set ఉంటుంది. ఇది ఫోర్ చాలా చిన్న సెట్ ఉంటుంది చూడొచ్చు. దీని ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్, మొత్తం మార్కెట్ తిరిగి వచ్చిన ఇలాంటి ప్రైస్ దొరకదు మీకు. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల పంతొమ్మిది రూపాయలు, only three one nine rupees five days special సేల్లో. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి, డీజే చెక్స్ చూడొచ్చు మీరు. మొత్తం కలంకారీ స్టైల్లో ఉంటుంది ఇది. ఇట్లా ఒక శారీ ఇట్లా చూద్దాం చూడండి, మొత్తం కలంకారీ స్టైల్ ఉంది శారీ. ప్లస్ శారీలో చూపిస్తున్నాను చూడొచ్చు మన అక్క చెల్లెలు. శారీ చూడండి, శారీ చూస్తే తెలుస్తుంది మన అక్క చెల్లెలకు. శారీ చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం, మొత్తం కలంకారీ స్టైల్లో ఉంటుంది శారీ మొత్తం చూడండి. పళ్ళు చూడండి ఇలా వస్తుంది పళ్ళు. శారీ చూడొచ్చు మీరు ఇలా ఉంటుంది sari. Only six piece set ఉంటుంది చూడొచ్చు మీరు. సిక్స్కి సిక్స్ కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది కలర్ చార్ట్ దీనిది. దీని ప్రైస్ మాత్రం ఆషాఢంలో ఎస్ఏ టెక్స్టైల్లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది చూడండి. ఇలా సిక్స్కి సిక్స్ ఇలా ఉంటుంది. ప్లస్ ఇలా చిన్న మినీ క్యాటలాగ్ ఉంటుంది చూడొచ్చు, ఇలా చిన్న మినీ క్యాటలాగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నమ్మలేని ప్రైస్ ఆషాఢం సేల్లో ఓన్లీ మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి, క్యాటలాగ్లో చూడొచ్చు. లోటస్ సిల్క్ ఉంటుంది, ఇలా కలంకారీలో ఉంటుంది, మొత్తం జరీ బార్డర్లో ఉంటుంది చూడొచ్చు. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మన అక్క చెల్లెలకు. శారీ చూడండి ఇలా ఉంది, మొత్తం జరీ బార్డర్ ప్లస్ వీవింగ్ లైన్స్తో ఉంటుంది శారీలో చూపిస్తున్నాను. ఇది ఇట్లా చాలా చిన్న పీస్ సెట్ ఉంటుంది, ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది ఇది. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాం మన అక్క చెల్లెలకు చూడొచ్చు. ఇది శారీ ఇలా వస్తుంది మొత్తం. శారీ చూడండి ఇలా వస్తుంది శారీ. శారీ చూడండి మీరు, ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ప్లస్ మొత్తం కలంకారీలో ఉంటుంది శారీ, జరీ బార్డర్ ఉంటుంది మొత్తం టూ సైడ్ శారీ చూడొచ్చు. ప్లస్ మొత్తం వీవింగ్ ఉంది మధ్యలో, జరీ వీవింగ్ లైన్స్తో ఉంది మొత్తం శారీ. ఇది ఇట్లా చాలా చిన్న set, only six piece catalogue set ఉంటుంది. ఇలా డిఫరెంట్ ఉంటుంది చూడొచ్చు మీరు. కలర్స్ చూడండి ఎలా ఉంటాయి. ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి ఎస్ఏ టెక్స్టైల్ ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మూడు వందల అరవై నాలుగు రూపాయలు, త్రీ సిక్స్టీ ఫోర్ రూపీస్ కేవలం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి, మావు పట్టు చూడొచ్చు. ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాం మన అక్క చెల్లెలు. రిచ్ ఉంటుంది పళ్ళ చూడండి. శారీ చూస్తేనే కళ్ళ తీరిపోవాలి మన అక్క చెల్లెలి. చూపిస్తాను శారీ చూడండి ఒకటి. ఈ శారీ మన ఎస్ఏ టెక్స్టైల్లో మొత్తం ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఉంటుంది. Plus only five days special sale, ఆషాఢం ప్లస్ బోనాల్ కాంబినేషన్లో చూపిస్తున్నాను చూడొచ్చు మన అక్క చెల్లెలకి. పళ్ళ చూడండి ఎలా రిచ్ ఉంది, బార్డర్ చూడండి మొత్తం వచ్చి మో పట్టు. ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఉంటుంది చూడొచ్చు మీరు. ఇలా సిక్స్ పీస్ ఉంటుంది శారీ చూడండి మొత్తం ఇలా వస్తుంది. ఇలా సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు మన అక్క చెల్లెలకు. ఓన్లీ సిక్స్ పీస్ సెట్ ఇది చూడొచ్చు. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎస్ఏ టెక్స్టైల్లో ఆషాఢం ప్లస్ బోనాల్ కాంబినేషన్ ఓన్లీ ఫైవ్ డేస్లో నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు కేవలం, four thirty three rupees five days special sale.
మన అక్క చెల్లెలు ఒకటే చెప్తున్నాను, ఈసారి ఆషాఢం సేల్ మిస్ కాక, ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్ ఉంది కాబట్టి ఫైవ్ డేస్ స్పెషల్ సేల్లో మంచి మంచి వెరైటీస్తో విత్ డిస్కౌంటింగ్ ప్రైస్తో చూపించినాను. ఈసారి వీడియోలు ఎంత ఉంది కాబట్టి నేను చూపించలేను. చాలా చాలా స్టాక్ ఉంది, లిమిటెడ్ స్టాక్ అని కాదు, ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర ఫైవ్ డేస్ ఆషాఢంలో. ఈ వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ wholesale షాప్. మినిమం ఐదు వేల లేదా పదివేల రూపాయలు పెట్టి షాపింగ్ చేయాలి. మీరు రానన్నట్టయితే వీడియో కాల్లో ఇట్లా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, మీద టూ నెంబర్స్కి వాట్సాప్ చేయండి. ఈ సేల్ మాత్రం మిస్ కాకండి. ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.